అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదివారం కదా, చికెన్ తెచ్చుకున్నాము. వంట చేసి చూపిస్తామని మీకు తెలియని వాళ్ళు ఉంటే చూస్తారని వీడియో పెడుతున్నాను, చూడండి. కొంచెం నూనె వేస్తున్నాను, కొంచెం నూనె, రెండు మూడు ఉల్లిపాయలు కోసుకున్నానండి. ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను. నూనె బాగా కాగే వరకు ఉంటే అదంతా స్టవ్ నిండా పడిపోతుందండి. కొంచెం మనం పెట్టిన రెండు నిమిషాలకి వేస్తే బాగుంటుంది. కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేయకోకుండా వేయించితే బ్రౌన్ ఆనియన్ అవుతాయి. ఉప్పు వేస్తే గ్రేవీ వస్తుంది, త్వరగా అయిపోతాయి. రెండు నిమిషాలు మూత పెడదామండి. మూత పెడదామండి. ఉల్లిపాయలు వేగినాయి చూద్దామండి. వేగినాయండి, వేగినాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ కొంచెం వేసాను. పచ్చిమిరకాయలు ఫస్టే వేయకూడదండి. ఫస్టే వేస్తే అవి బాగా ఉడికిపోతాయి, బాగోదు. అందుకనే సగం ఒక ముప్పావు వంతు వేగిన తర్వాత వేద్దాము. కొంచెం సేపు మూత పెడదాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు పచ్చిమిరకాయలు వేసుకుందాము.
పచ్చిమిరకాయలు వేసాను. చికెన్ కూడా వేస్తాను ఇప్పుడు. ఇది చూపించు పెట్టుకున్నాను. మొత్తం కడిగి శుభ్రంగా చికెన్ వేస్తున్నాను. శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. మమ్మీ చెత్త నలకలు అన్నీ ఉంటాయి. నేను క్లీన్ చేసి పెట్టాను, అందరికీ తెలిసిందే కదా అని. కలిపి మూత పెడుతున్నానండి. మొత్తం కలిసేలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసాం కదా. పది నిమిషాలు మూత పెడదాము. ఉడికిందేమో చూద్దామండి. ఉడికింది. ఇప్పుడు పసుపు అవన్నీ వేసుకున్నాము. పసుపు వేస్తున్నాను. కొంచెం పసుపు వేసానండి, మీకు సరిపోయినంత వేసుకోండి. నేనైతే కొంచెం వేసాను. ధనియాలు, జీలకర్ర పౌడర్ వేస్తున్నాను. నేను రెండు స్పూన్లు వేసాను, చిన్న చిన్న స్పూన్లు. కొంచెం ఉడికేటప్పుడు మసాలా వేయాలండి, పొడి మసాలా కొంచెమే. తర్వాత మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకోవాలి. ఫస్ట్ ఎక్కువ వేయకూడదు. కొంచెం మిరియాల పౌడర్ వేస్తున్నాను, కొంచెమే మిరియాల పౌడరు. కొంచెం కారం వేస్తున్నా, రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. మీకు సరిపోయినంత వేసుకోండి. మరి కొంచెం ఎక్కువగా ఉంది కాబట్టి మూడు స్పూన్లు వేసాను. అంతా కలుపుకోవాలి ఒకసారి. కలుపుకొని అప్పుడు మూత పెట్టుకోవాలి. కలుపుతున్నాను నేను. మసాలా అంతా వేసాం కాబట్టి కొంచెం సేపు మూత పెట్టుకోవాలి.
ఇంకో రెండు నిమిషాలు ఆగిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి చూద్దాము. మూత పెట్టేస్తున్నా. చూసుకుందామండి. టమాటా ముక్కలు వేస్తున్నాను. ఫస్ట్ వేయకూడదండి, పులుపుకి ముక్కలు ఉడకవని వేయలేదు. ఇప్పుడు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికింది కాబట్టి ఇప్పుడు వేస్తున్నాను. కొంచెం కలుపుకోవాలి. మళ్ళీ కలుపుకొని మూత పెట్టేయాలి. తర్వాత మళ్ళీ పది నిమిషాలు ఆగిన తర్వాత చూపిస్తాను. మూత పెట్టేస్తున్నాను. ఒక్క నిమిషం, కొంచెం వాటర్ పోస్తాను. ఒక్క నిమిషం వాటర్ పోస్తున్నానండి. కొంచెం కలుపుకొని ముక్కలు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ పోస్తున్నాను. సరిపోతాయండి, ఇంకెక్కువ వేయకూడదు, కొద్దిగా చాలు. చిన్న గ్లాసుడు పోసాను, టీ గ్లాసుడు సరిపోతాయి. ఇంకా పుదీనా కొత్తిమీర వేసేటప్పుడు దించేటప్పుడు చూపిస్తాను. కొద్దిగా మామిడికాయ పేస్ట్ వేస్తున్నానండి. కొద్దిగా వేస్తున్నాను మామిడికాయ చికెను చాలా బాగుంటుందండి. వేసుకొని చూడండి ఒకసారి, సరిపోతుంది. కొద్దిగా వేసాను. ఉడికిందేమో చూస్తున్నానండి. ఉడికింది. కొద్ది కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేస్తున్నాను. ఫస్ట్ కరివేపాకు వేస్తున్నాను. ఫస్ట్లోనే వేయకూడదండి కరివేపాకు, ఫ్లేవర్ పోతుంది. కొన్ని కరివేపాకులు వాసన వస్తాయి, కొన్ని కరివేపాకులు వాసన రావు. వాసన రానిది కొంచెం ఇలా నలిపేసుకోవాలి. నలిపేస్తే వాసన బాగుంటుంది. పుదీనా వేస్తున్నాను. పుదీనా కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసేస్తాను. ఫస్ట్లోనే వేయకూడదండి, నల్లగా అయిపోతుంది, ఫ్లేవర్ అనేది పోతుంది. ఇప్పుడు లాస్ట్లో ఐదు నిమిషాలు ఉందనగా అయిపోతుందనగా వేసుకోవాలి. అది మనం కూర వాడుకునే వరకు ఆ ఫ్లేవర్ అలానే ఉంటుంది. ఫస్ట్ వేయకూడదు అసలు ఎప్పుడు కూడా. ఫస్ట్ వేస్తే మాడిపోయి నల్లగా అయిపోయి బాగోదు, వాసన రాదు అసలు. ఇప్పుడు అనుకోండి, ఇంకా ఒక వేసిన తర్వాత ఒక వన్ మినిట్ ఉంచి ఆఫ్ చేసేస్తాను.
మూతందండి, చూ చూస్తున్నాను. ఇది చూడండి, ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కర్రీ రెడీ రెడీ అయిపోయిందండి. చికెను మామిడికాయ చూడండి. ఇది కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది మామిడికాయ చికెను. ఒకసారి వండుకొని తిని చూడండి. ఉంటానండి, బాయ్ అండి.